Nellore MP Vemireddy Prabhakar Reddy భార్య ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అసభ్యకర వ్యాఖ్యలు చేశాడు వైసీపీ నేత ప్రసన్న కుమార్ రెడ్డి. రేణిగుంటలో, బెంగుళూరులో పిహెచ్డి చేసిందంటూ, పిహెచ్డి అంటే మీరే అర్థం చేసుకోవాలి. ప్రభాకర్ రెడ్డి నన్ను అడిగి ఉంటే కన్నెపిల్లని తెచ్చి పెళ్లి చేసేవాడినని, వెళ్ళి బోరుబావిలో పడ్డాడని చిచ్చి చెప్పుకోవడానికే దరిద్రంగా ఉన్నటువంటి వ్యాఖ్యలు చేశాడు.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేవుగా కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏంటా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ.
మహిళా ఎమ్మెల్యేల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, మహిళల్ని అవమానించడం వైసీపీ నేతలకు ఉద్యోగంగా మారింది. గతంలోనూ భువనేశ్వరి గారిని అలానే అవమానించారు. సొంత చెల్లెలు షర్మిల గారిని కూడా అవమానించారు. వంగలపూడి అనిత గారిని. ఇలా చెప్పుకుంటూ పోతే అపోజిషన్లో పర్సనల్గా వైసీపీ నేతలు టార్గెట్ చేయని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. వీళ్ళకి రక్త సంబంధాలు ఉండవు, తనా మన తారతమ్యాలుండవు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ప్రసన్న కుమార్ రెడ్డికి ఈ మహిళా ఎమ్మెల్యే చెల్లెల వరుస అవుతారట. ఇంత అసభ్యంగా ఆడవాళ్ళని అవమానించమని వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నది ఎవరు? కార్యకర్తలుగా రండి, ఎమ్మెల్యేలుగా తిరిగి వెళ్ళండి అని జగన్మోహన్ రెడ్డి పిలుపునిస్తుంది ఎందుకేనా అని ప్రశ్నిస్తున్నారు. ఇలా నేతల్ని బూతులు తిడితే తప్ప పదవులు ఇవ్వరా వైసీపీ పార్టీలో అంటూ మండిపడుతున్నారు జనాలు.